10 లీటర్లు ఇచ్చి ఉందండి, 8 లీటర్లు ఇచ్చి ఉంది. దీన్ని బట్టి మా వస్తే 5 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మాటలు నమ్మద్దండి. నుంచి 20,000 నుంచి 20,000 దాకా తగ్గించేస్తాను. స్టైలు అటర్ క్వాలిటీ. అండ్ నమస్తే, Ram Babu dairy farm నుంచి మాట్లాడుతున్నాం అండి. అలాగే ఈ రోజు వచ్చిన స్టాకు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మాది రాజమండ్రి సరౌండింగ్ దగ్గరలోనండి. అలాగే ఈరోజు లోడ్ వచ్చి 40 సాల్తీలు దిగినాయండి ప్రజెంట్ మా డైరీలో. పాడి గేదెలు ప్రత్యేకంగా 10 ఉన్నాయండి. చూడి 30 సాల్తీలు ఉన్నాయండి. చూడి అన్నీ కూడా వారం రోజులు 10 రోజుల లోపల డెలివరీ అయ్యానండి. అలాగే మా డైరీ ఫామ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలామందికి మా డైరీ ఫామ్ గురించి తెలుసు. అలాగే మా దగ్గర ఉన్న సరుకు ఇప్పుడు ప్రజెంట్ పూటకే 10 లీటర్లు ఇచ్చి ఉందండి, 8 లీటర్లు ఇచ్చి ఉంది, 7 లీటర్లు ఇచ్చి ఉంది, 6 లీటర్లు ఇచ్చి ఉంది, 5 లీటర్లు ఇచ్చి ఉందండి స్టాక్ మొత్తం కూడా. అలాగే రేట్ల విషయానికి వస్తే 1,60,000 నుంచి 95,000 దాకా ఉందండి. మధ్యలో మీరు ఎంచుకున్న సాల్తీని బట్టి మార్జిన్ ఉంటుందండి. 95,000 నుంచి 1,60,000 దాకా ఉంది. అందులో 1,00,000 రూపాయలు నచ్చచ్చు, 1,10,000 నచ్చచ్చు, 1,20,000 నచ్చచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి మాది. లేదంటే 2 కానీ 1 కానీ తీసుకుంటే ఓన్లీ డీజిల్ నిమిత్తం తీసుకుంటాం. చాలామంది దళారులు 2-3 గేదెలకి ట్రాన్స్పోర్ట్ ఇస్తాం, 2 గేదెలు ట్రాన్స్పోర్ట్ ఇస్తాం అని అంటున్నారు. ఆ మాటలు నమ్మద్దండి. వాళ్ళ దగ్గర బర్రెలు ఉండవు, వాళ్ళు కూడా మా దగ్గర తీసుకొచ్చి కొనాలా. అదేదో మీరే డైరెక్ట్గా వచ్చి తీసుకోండి. సాల్తీకి 15,000 నుంచి 20,000 దాకా తగ్గించేస్తాను నేను. మంచి క్వాలిటీ ఉంటాయండి, A1 quality ఉంటాయి. ఎప్పుడు కూడా నా డైరీలో 50 సాల్తీలు ఉంటాయి. చూడండి, ప్యూరు గుజరాత్ ముర్రా అండి ఇది. Number 1 quality, A1 quality. ఇది ఇంకా 6 పళ్ళమే ఉంది. పొద్దున్న 10 సాయంత్రం 10 అవుతుంది. ఫుల్ క్వాలిటీ చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ అట్ట క్వాలిటీ కానీ. దీనికి ఇంకా 15 డేస్ టైం ఉందండి ఇది డెలివరీ అవడానికి. మంచి హై క్వాలిటీ అండి. చూడండి మలుగు స్టైల్ కానీ, ఇద్దరు ముగ్గురు మనుషులు పడుకోవచ్చు, అంత మలుగు ఉంటుంది దాని మలుగు స్టైల్. చూడండి, ఇది కూడా చూడండి, ఇది ముర్రా క్వాలిటీ A1. పొద్దున్న 8 సాయంత్రం 8 అవుతుందండి. చూడండి దాని బారు స్టైలు, అట్టర్ క్వాలిటీ కానీ, సన్ను మోల్డ్ కానీ. మీకు ఏమైనా సరే చూడు గేదెని తీసుకుంటే నా దగ్గర 20 రోజుల దాకా ఫుల్ గ్యారంటీ. మైక్ కానీ దార్లకు కానీ అన్నింటికి పూచి. ఇది చూడండి సెకండ్ యాక్టివేషనే చూడండి, ఇది పొద్దున్న 10 సాయంత్రం 10 అవుద్ది. మంచి అట్టర్ అండి, సన్ను కానీ మోడల్ కానీ స్కిన్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. మీరు డైరెక్ట్గా ఎవరినైనా తీసుకురాకుండా డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే ప్రతి గేదె గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అలాగే ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే. ఇదైతే డెలివరీ అవడానికి 1 వీక్ లోపల ఉంటుందండి. చిన్ని బుర్ర, దాని మోడల్ చూడండి. ఇది 8 8 16 లీటర్లు అవుద్ది. ఇది చూడండి, ఇది థర్డ్ యాక్టివేషన్. ఇది క్వాలిటీ 8 8 16 లీటర్లు అవుద్ది. చూడండి దాని అట్టర్ చూడండి, ఇంకా ఈ 6 రోజుల దాకా ఉంటుంది, 1 వీక్ టైం ఉంది. చూడండి దాని అట్టర్ క్వాలిటీ మంచి టాప్ లెవెల్లో ఉంటుంది, మంచి హై క్వాలిటీ. ఇది చూడండి సెకండ్ యాక్టివేషన్, ఇది ఇంకా 1 వీక్ టైం ఉంది. 6 పళ్ళమే ఉందండి. ఇది ముర్రా అండి, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి 6 పళ్ళమే ఉంది.
1 వీక్ టైం ఉందండి దీనికి. 7-7 14 లీటర్లు అవుతుందండి. చూడండి, జున్ను పాలండి ఇది. దూడ పెయ్యి దూడ, 6 పళ్ళ మీద ఉంది, రెండేసి పడ్డ. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర 6-6 చూపిస్తుందండి. ఒక 8-8 అవుద్దండి. 15 లీటర్లు అయితే పక్కా అండి, చూడక్కర్లేదు. చూడండి, బుర్ర క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ 1 బుర్ర. బుర్ర క్వాలిటీ కూడా, దూడ కూడా పెయ్యి దూడ, నెంబర్ 1 దూడ. ఇది చూడండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్, 7-7 14 లీటర్లు అవుద్ది. చూడండి, డెలివరీ అవడానికి 4 రోజులు 5 రోజులు టైం ఉందండి దీనికి. మంచి అట్రో సన్ను మోడల్ గట్రా చూడండి, నెంబర్ 1. స్కిన్ కూడా ఎక్సలెంట్, మెత్తన స్కిన్ అండి. తమలపాకు లాంటి శరీరం ఉందండి. చూడండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. దీనికి 6 లీటర్లు అవుద్దండి. చూడండి, అట్టర్ కూడా చాలా బాగుంటుంది దీన్ని. రొమ్ములు కూడా మెత్త దూదిలా ఉంటాయి. చూడండి, నెంబర్ 1 క్వాలిటీ. ఇది కూడా చూడండి, ఇది చూడండి, దీని స్కిన్ క్వాలిటీ కానీ సన్ను మోడల్ కానీ థర్డ్ లాక్టేషన్ అండి. ఇది మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి, ఇది చూడండి, ఇది తలపడ్డండి. ఇది ఇంకా 15 రోజులు పడుతుందండి డెలివరీ అవడానికి. చూడండి, 6 పళ్ళ మీద ఉంది ఇంకా. ఇదిగోండి, ఇది డెలివరీ అయింది. ఇది సెకండ్ లాక్టేషన్ జున్ను పాలు ఇది. చూడండి, మూడో రోజు ఈ రోజుకి ప్రజెంట్ 6, 6.5 అవుతుంది. ఒక 8-8 16 లీటర్లు అవుతుందండి. దీని దూడ కూడా పేయి దూడండి. చూడండి, నెంబర్ 1 క్వాలిటీ, ఫుల్ క్వాలిటీ. చూడండి, ఇది కూడా చూడండి, ఇది కూడా ముర్రా A1 quality అండి. ఇది జున్ను పాలే. ఇది ప్రజెంట్ 11 లీటర్లు అవుతుందండి రోజు మీద. నెంబర్ 1 హై క్వాలిటీ అండి. అలాగే మా దగ్గర ఉన్నాయన్నీ కూడా ఎప్పుడు కూడా 365 రోజులు కూడా మా దగ్గర 50 సాలితీలు ఉంటాయండి ఎప్పుడు 365 రోజులు కూడా. అదే మా దగ్గర తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రాజమండ్రి సరౌండింగ్లో ఉంటుందండి కాట్రావులపల్లి గ్రామం అది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం కూడా మళ్ళీ చెప్తున్నాను, 5 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మాదేనండి. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం. 5 సార్లు తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ మాదే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దగ్గర శివుడి గేదెలు తీసుకుంటే 20 డేస్ గ్యారంటీ, 20 రోజుల దాకా మాది. ఏదైనా రొమ్ము క్వాలిటీ కానీ మై కానీ వస్తే మా గేదె మేము తీసుకొని అదే క్వాలిటీ గేదెని ఇస్తాం మళ్ళీ మీకు, అందులో డౌట్ ఏమి ఉండదు. పాడి అన్నీ కూడా ఇంకా పాకల్లో ఉన్నాయండి, ఇంచుమించులు 10 10 ఉన్నాయి డెలివరీ అయినాయి అన్నీ కూడా ఉన్నాయి. ఫుల్ క్వాలిటీ ఉంటాయి ఎప్పుడు కూడా. 3 పూటల పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు మీరు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి. 3 పూటల పాలు చూసుకొని తోలుకెళ్ళచ్చు మా దగ్గర.